ఓం గం గణపతియే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ వారాహి దేవ్యై నమో నమః. ఓం శ్రీ కార్తీక దామోదరాయ నమః. Welcome to our YouTube channel Chagantipati Talks. శివపురాణంలో ప్రథమాశ్వాసం కథ ప్రారంభం. భక్తి ప్రధానమైన భరతభూమి ప్రపంచానికే నగవంటిది. అందలి బదరి బద్రికాశ్రమంలో తపోధనులైన మునులు నివసిస్తుంటారు. అందలి ప్రయాగ ప్రాంతంలో గోమతి అను పేరు గల జీవనది ప్రవహిస్తూ ఆ ప్రదేశాన్ని మరింత పునీతం చేస్తుంటుంది. ఒకానొక శుభముహూర్తంలో లోకములన్నిటికీ మంగళములు చేకూర్చే గొప్ప సంకల్పంతో ఆ మునీశ్వరులందరూ ఒక మహాయజ్ఞాన్ని ప్రారంభించే ప్రయత్నంలో ఉంటారు. ఇంతలో పురాణ కథలను వినుల వీణుల విందుగా వివరించి చెప్పటానికి ఘనత సాధించిన సూత మహర్షి వారి వద్దకు చేరుకుంటారు. అంత శౌనకాది ముని బృందమంతా సూత మహర్షిని సాంప్రదాయిక మర్యాదలతో అత్యంత భక్తి శ్రద్ధలతో సుస్వాగతం పలుకుతుంది. కొంతసేపు విశ్రాంతి తీసుకున్న తర్వాత మునులంతా దివ్య పురాణ ప్రవచకుడైన సూత మహర్షితో, ఓ సూత మహర్షి, రుద్ర విష్ణు దేవీ కల్పములలో ఏది గొప్పది? లోకములో రుద్రపురాణమే గొప్పదనేవారు ఉన్నారు, విష్ణు పురాణమే ఘనత కలిగిందని కూడా అంటారు. అట్లే దేవి పురాణం అతి ప్రభావవంతమైనదని కూడా లోకప్రసిద్ధము. ఈ మూడింట్లో ఏ పురాణం ఆ అనాదియు ఆధారభూతము అయినదో విశే విశదీకరించగలరని అంటూ వేడుకున్నారు. అంత వారి శ్రద్ధాభక్తులు గమనించిన సూతుడు వారితో ఇలా అంటాడు. ఈ పురాణం చదివేవారికి, వినేవారికి, ఆసక్తి చూపేవారికి ఇహలోకంలోనూ పరలోకంలోనూ సమస్త సుఖాలు భోగాలు పొందగలరు అంటూ తెలియజేస్తాడు. అంత ముని బృందం ముక్తకంఠంతో ఇలా అంటారు. ఓ పురాణ వాగ్భూషణ, ఇప్పటికే మేమంతా ధార్మిక పౌరాణిక నైతి నైతికాంశాలన్నిటినీ విని అవగతం చేసుకున్నాము. రుద్రకల్పమునందుగల శివపురాణ గాథలో సృష్టి రహస్యములన్నీ నిండియున్నవి. ఆ కారణము వలనే మాకు శివపురాణ కథలనే వినవలననే కుతూహలముగా ఉన్నది. ఆ కథలను మాకు వినిపించి మాకు ధన్యత కలిగించండి అని కోరగా, సూతునికి వారి మాటలు ఎంతో సంతోషాన్ని కలిగించాయి. నన్ను మీ ముని బృందమంతా అధికంగా పొగుడుతున్నారు. ఏ ఏమైనప్పటికీ నా యందు చూపే నమ్మకం నాకు మీ పట్ల అమిత ప్రే ప్రీతిని కలిగిస్తున్నది. అందుకే ఆ శివపరమాత్ముని మహిమలను వివరించే శివపురాణ గాథలను మీకు వినిపించే ప్రయత్నం చేస్తున్నాను. ఈ పురాణములను వినుటకు ఇష్టపడే వారికి, వినేవారికి, పఠించే వారికి భూమిపైన అన్ని సుఖములు కలుగుతాయి. ఆ తర్వాత స్వర్గలోక సుఖములు దీర్ఘకాలం అనుభవించే యోగ్యత కలుగుతుంది. అన్ని పాపాలు నశిస్తాయి. అట్టి మహిమాన్వితమైన గాథలను శ్రద్ధగా ఆలకించవలసిందనిగా మునులను సంసిద్ధులను చేశారు సూత మహామహర్షి. పూర్వము మార్కండేయ మహర్షి మొదట సరస్వతి బ్రహ్మదేవులను, లక్ష్మీనారాయణులను, శివపార్వతి శివపార్వతులను వారి వారి లోకములో దర్శనం చేసుకుంటాడు. వారందరినీ త్రికరణ శుద్ధితో ధ్యానించుకుంటాడు. గిరిజాశంకరులను దర్శించినప్పుడు వారిని మహర్షి ఇలా ప్రార్థిస్తాడు. లోకములకు మేలు కలిగించేందుకు ఆది దంపతులైన మీ పావన చరితాన్ని తెలియజేయండి అని వేడగా, మా నందీశ్వరుని వద్దకు వెళ్ళుము, అతడే మా చరితాన్ని మీకు వినిపిస్తాడంటారు ఆ జగన్మాత జగత్పితరులు. వెనువెంటనే మహర్షి నందీశ్వరుని వద్దకు వెళ్ళి, ఓ నందీశ్వర, పార్వతీ పరమేశ్వరులు నన్ను నీ వద్దకు పంపి నీ ద్వారా వారి చరితాన్ని వినవలసిందిగా ఆదేశించారు అంటారు. నారదుని గాథ. మునీంద్ర, పూర్వం ఒకానొక సమయంలో హిమాలయాల అగ్రభాగంలో ఉన్న మానస సరోవర ప్రాంతంలో నారద మహర్షి తీవ్రమైన తపస్సు చేస్తుంటాడు. ఎప్పటి వలననే ఎవరు తపరా తపమాచరించుచున్నా తన దేవేంద్ర పదవిని వరంగా కోరుకుంటారనే భయంతో ముందే నారదుని తపస్సుకు భంగం కలిగించే యోచనతో రంభ, ఊర్వశి, తిలోత్తములను మహర్షి వద్దకు పంపిస్తాడు ఇంద్రుడు. నారదుని తపోతీవ్రత వల్ల అప్సరాంగనలు అతని దరిదాపులకు కూడా చేరలేక వెనుదిరిగి ఇంద్రసభకు తిరిగి వస్తారు. ఇంద్రుడు తన అలౌకిక శక్తితో శివుని అనుగ్రహం కోసం శివతత్వాన్ని అవగతం చేసుకోవటానికి నారదుడు తపస్సు చేస్తున్నాడని గ్రహించి అమరప్రభు గ్రహిస్తాడు అమరప్రభు. తర్వాత శివుని కటాక్షం పొందినట్లు అనుభూతి చెందిన నారదుడు తపస్సును విరమించుకుంటాడు. నేరుగా తన తండ్రి అయిన బ్రహ్మదేవుని వద్దకు వెళ్ళి తన సంగతిని వివరిస్తాడు. అనంతరం శివుని సమీపించి తన తపస్సు ఫలించిందని తెలియజేస్తాడు. ఆ తదుపరి విష్ణులోకం వెళ్ళి శ్రీమన్నారాయణుని కీర్తించి, స్వామి, నేను తపోఫలాన్ని పొందాను, ఇకపై విష్ణుమాయ గాని శివమాయ గాని నన్నేమీ చేయలేవు అని గర్వంగా పలుకుతాడు నారద మహర్షి.
మాయా ప్రకృతి నుంచి పుట్టిందే. శివకేశవుని ఆశ్రయించి ఉండే మాయ అదే. జ్ఞానులైనామని గర్వించిన ఎవరైనా అది సక్రమ రీతిలో నడిపిస్తుంది. మాయను అధిగమించుటకు ఎంతో శ్రమించవలసిన అవసరం ఉంటుంది. నారద, నీవు వైరాగ్యమును అవగతం చేసుకున్న వాడివే అయినా మాయాతత్వమును అంత తేలికగా బోధపడే విషయం కాదు. సదా మూడు లోకాలను సంచరిస్తుంటావు. కొంచెం విచక్షణతో యోచించినట్లయితే నీకే బోధపడుతుంది అని నారాయణుడు పలకగా నారదుడు విష్ణువాక్యాన్ని అనుసరిస్తాడు. విష్ణుమాయ ఆవరించిన నారదుడు. ఇక నారదుడు భూలోకంలో సంచారం సంచారం చేస్తూ విష్ణుమాయచే నిర్మింపబడిన కళ్యాణ నగరాన్ని చూచి ఎంతో ముచ్చట పడతాడు. శిలానిధి అనే రాజు ఆ నగరాన్ని పాలిస్తుంటాడు. తన రాజ్యానికి ముని రావడం శుభసూచకంగా భావించి తన కుమార్తె అయిన శ్రీమతి చేత అతనికి నమస్కరింపజేసి ముని ఆశీస్సులను అర్థిస్తాడు. త్వరలోనే ఆమెకు జరిగే స్వయంవరంలో యోగ్యుడైన భర్తను ఎంపిక చేసుకునేలాగా ముని దీవిస్తాడు. అదేం చిత్రమో గాని ఆ సుందరాంగిపై నారదుడికే ప్రేమ పుడుతుంది. ఎంత ప్రయత్నించినా తనలో చెలరేగుతున్న కామవాంఛను అదుపు చేసుకోవటం మునికి సాధ్యం కావటం లేదు. ఏ ఉపాయం చేత అయినా ఆమెను పెళ్లాడాలని నిర్ణయించుకుంటాడు. అయితే ఒక సందేహం మాత్రం మునిని వీడలేదు. అదేమిటంటే, తన వంటి ముని వేషధారిని బ్రహ్మచారిని ఆమెను ఇష్టపడుతుందా? ఇలా ఆలోచిస్తూ శ్రీ విష్ణు భగవానుని వద్దకు వెడతాడు. తను సంసారిగా చేసేలా అనుగ్రహి అనుగ్రహించమని వేడుకుంటాడు. అయితే ఆ యువతి స్వయంవరంలో తననే ఇష్టపడే విధంగా అందమైన రూపాన్ని ప్రసాదించి తనను సంసారిని చేయమని ప్రార్థిస్తాడు నారదుడు. నారదుని మనోచాంచల్యాన్ని లోలోపల నవ్వుకొని సరే అని వరదానం చేస్తాడు విష్ణుమూర్తి. ఇంకేముంది, వెంటనే ముని మేనంతా అత్యంత సుందరంగా మారిపోతుంది. ముఖం మాత్రం కోతి రూపంతో ఉండేలా చేస్తాడు శ్రీహరి. ముఖం వికారంగా ఉందనే సంగతి నారదుడికి తెలియదు. ఎవరి ముఖం వారికి కనిపించదు కదా. వెనువెంటనే ఎంతో ధైర్యంగా తనదే విజయం అన్న ధీమాతో స్వయంవరానికి చేరుకుంటాడు నారదుడు. ఇంతలో శివుని మాయ కారణంగా బ్రాహ్మణి వే బ్రాహ్మణ వేషధారులైన ఇద్దరు ఇద్దరు రుద్రగణ గణాది నాయకులు మునికి చెరోవైపు కూర్చుంటారు. ఇంతలో శ్రీమతి పూలమాల చేత ధరించి వరుని ఎంచుకునేందుకు అటు ఇటు తిరుగాడుతూ ఉంది. ఆ కార్యక్రమానికి విచ్చేసిన వారెవ్వరూ ఆమెకు నచ్చలేదు. వానరముఖ నారదుడు సరే సరి, కార్యక్రమానికి వచ్చేసి విచ్చేసిన వారెవ్వరూ నచ్చకపోగా అదే అదనుగా శ్రీ మహావిష్ణువుడు రాకుమారుడు వేషంలో ఆ స్థలానికి చేరుకుంటాడు. తటాలున రాజకుమారి ఆయన మెడలో పూలమాలను వేసి తన మనోవాంఛను ప్రకటిస్తుంది.
వానరముఖాన్ని ఒకసారి అద్దంలో చూసుకోమని సలహా ఇస్తాడు.